నేను మారను, నా క్యారెక్టర్ అంతే. రేపు ఆ పిల్లలు ఇంకో పిల్లతో ఉంటాను నేను, నా లైఫ్ లాగా అంతే ఉంటాను. నాకు నాకు ఏజ్ ఎవరికి అట్టే ఉంటా.
మరి నేనెవరు నీ లైఫ్లో?
నాకు తెలియదు నా లైఫ్లో నువ్వు, నేను నేను అంతే, నాకు నా క్యారెక్టర్ అంతే. నువ్వు నా లైఫ్ లాగా ఉంటావు, బట్ నేను చాలామంది అమ్మాయిలతో పోతా. నా పిచ్చిది, నాకు పిచ్చి, నాకు అమ్మాయిలు పిచ్చి. నేను అంతే చెప్తున్నాను కదా, నా వీక్నెస్ నా వల్ల కాదు, నాకు వీక్నెస్. నువ్వు పదేళ్ళు ఉన్నప్పుడు నేను పది మందిని మార్చా తెలుసా నీకు? నీకు తెలియదు, నాకు తెలిసి నలుగురే, నీకు తెలియకుండా ఆరు మంది మార్చా. ఇప్పుడు ఈ ఏడు నెలల్లో ఐదు మంది తక్కువ నేను. అవును ఉన్నా, ఇదే తిరుపతి ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. కావాలి ఇంటికి పోతాను నేరుగా, సీరియస్గా పోతాను. నా కూతురు మీద ఒట్టు, వాళ్ళ ఇంటికి వెళ్తాను నేను. తప్పులేదు. నా వయసు నాకు అమ్మాయిలు అటు ఉన్నారు ఈ రోజుల్లో, రాని పిలుస్తున్నారు, ఏం చేయమంటావు? నేను స్టార్, నువ్వు నేను మొగోని కాదు, నా మెంటాలిటీ ఇంతే, నేను మారలేను, ప్లీజ్ నన్ను మారు అనొద్దు, ఎక్స్క్యూజ్, నేను మారలేను, నా వల్ల కాదు, నిజంగా నేను మారలేను. నా వీక్నెస్, నాకు అమ్మాయిల వీక్నెస్ ఉంది, నాకు అమ్మాయిల వీక్నెస్ ఉంది, నేను మారలేను, నా వల్ల కాదు. కానీ పర్లమెంట్కి నీతో ఉన్నాను కదా ఇన్ని సంవత్సరాలు, నేను నీతో ఉన్నా, నీతో ముందు పోయినా వచ్చినా తెలియకుండా జాగ్రత్త పడినాను కదా. నువ్వు ఎందుకు అవన్నీ చూసి పట్టించుకుంటావు? వదిలే. ఇప్పుడు కూడా చేస్తా కావాలంటే, పట్టించుకో నేను. నాకు సిగ్గు మానం ఫీలింగ్స్ ఉండవు.
మే నేను చెప్పేది ఒకటే, నేను ఎప్పుడైనా నీకు అడిగానా మర్యాద?
మర్యాద మర్యాద ఇచ్చి మాట్లాడు.
నీకే మర్యాద లేబర్. రేపు వస్తున్నా, అయిపోయింది నీకు మర్యాద చాలు. చాలా రెస్పెక్ట్ ఇచ్చి నేను చాలా వరకు కూల్ గా కామ్గా ఇన్ని రోజులు కామ్గా ఉన్నా.
ఉమ్,
నువ్వు ఏదో అన్నావు కదా, నీ వల్ల నువ్వు చెయ్యి,
ఉమ్.
నేనేందో చూపిస్తా. వస్తున్నా, రేపే వస్తున్నా, పెట్టు ఫోను.
ఏం చేస్తావు?
ఏం చేస్తానా, వచ్చి మాట్లాడతా. నువ్వు ఏదో చేస్తావు చెయ్యి, ఎక్కడికి పోతావో పో, నా ఎంట్రికా. ఏమనుకుంటావు నన్ను నువ్వు? నీ మరిది నీ మరిది నీ మరిది అనుకున్నావా?
నువ్వేమనుకుంటున్నావు?
బృందా వాళ్ళ తమ్ముడు జఫానా కొడుకు అనుకున్నా నేమేనా? నీ కొడుకులు పెద్దోళ్ళైతే మడిచి నీ నా దగ్గర కాదు, కోసి వాత పెడతా, మర్డర్ కేసు పట్టుకు జైలుకు పోతా, నలభై రోజులు బెయిల్ తీసుకుని బయటకు వస్తా. నీ చాలా చూసినాను ఎట్లాంటివి. ప్రశాంతంగా ఉండు జీవితము, ప్రశాంతంగా బతుకుతావు. నన్ను నాకు ఫోన్ చేయి, ఏమన్నట్టు నాతో మాట్లాడాలి, నేను బ్లాక్ నాతో మాట్లాడు, నీ కాంటాక్ట్ నేను, నాతో మాట్లాడు, నీకు నీకు నాకు లావాదేవీలు నాకు నువ్వు మాట్లాడు,
దాని గురి దాంతో నా గురించి ఎందుకు చెడ్డగా చెప్పావు?
నీకు నాకు లావాదేవీలు నువ్వు నాతో మాట్లాడు, అంతేగాని నువ్వు నువ్వు అసలు నాకెందుకు ఫోన్ చేస్తావు?
దాంతో నా గురించి ఎందుకు చెడ్డగా చెప్పావు?
అమ్మాయికి నీకు ఫోన్ చేసి రైట్స్ ఏముంది?
ఎందుకు లేదు? అదే నా లైఫ్ని చెడగొట్టింది, నాశనం చేసింది.
ఏ అసలు నాకు అర్థం కాలేదు, నువ్వు నాకు చెయ్యాలి, నువ్వు ఎందుకు నువ్వు ఎందుకు అమ్మాయికి ఫోన్ చేయాలి?
నాకు మాత్రమే రైట్స్ ఉన్నాయి. నీకు ప్రతి ఒక్కటి చేసింది నేను, మొత్తం చేసింది నేను.
అయితే అయితే సరే ఏం చేయమంటావు దానికి?
కాబట్టి నాకు మాత్రమే రైట్స్ ఉన్నాయి.
సరే ఏం చేయమంటావు చెప్పు.
నిన్ను అడగడానికి రైట్స్ మాత్రం నాకు మాత్రమే ఉన్నాయి.
ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పు.
ఎందుకు నా లైఫ్ నాశనం చేసినావు?
నేనేం లాస్ట్ చేయలేదే, నేనేమైనా నీ లైఫ్ నేనేమైనా నేనేమైనా నిన్ను కొట్టానా, తిట్టానా, నిన్నేమో హాస్పిటల్ అడ్మిట్ చేశానా?
ఎందుకు నన్ను ఎందుకు నన్ను కొట్టలేదా? కొట్టలేదా? దానివల్ల దానివల్ల నన్ను గాయపరచలేదా?
అవును కొట్టాను, అవును నువ్వు మాట్లాడు కొట్టా, నేను కొడతా, నేను ఎందుకు కొట్టా అంటే నువ్వు ఓవర్ యాక్షన్ చేసినావు కాబట్టి, నా విషయం నా పర్సనల్ లైఫ్ విషయం నువ్వు ఓవర్ యాక్షన్ చేసినావు కాబట్టి నేను కొట్టా.
కొట్టలేదా? ఆహా.
ఆ ఇంతవరకు నువ్వు కిరణ్ నువ్వు బాగా చూస్తావు, ఈ రోజు ఒక లాగా చూడబోతున్నావు. పెట్టే ఇంకా నీ వల్ల ఏం చేసుకో. ఫోన్లు చేస్తావు, అమ్మాయి ఫోన్ చేస్తావు, నీకేముంది? నీ ఫ్రెండా, నీ క్లాస్మేటా, నీ బంధువా? ఆ పిల్ల ఏ రోజే నీకు ఫోన్ చేసిందా? ఏ క్షణం నీ గురించి మాట్లాడిందా? ఆ పిల్ల పని ఆ పిల్ల చూసుకుని నీ పని నువ్వు చూసుకుంటావు, అయిపోయింది అంతే.
నా పని నేను చూసుకుంటానే ఉన్నా. నీకేం కావాలో అరేంజ్ చేస్తూ ప్రతి ఒక్కటి నీ అవసరాలన్నీ తీర్చుకుంటూ, ఏం నీకేమైనా నేను బానిస అనుకుంటున్నావా?
చూసుకో. సరే లెక్క రాసి పెట్టు, ఎంతెంత ఖర్చు ఎంతెంత ఖర్చు అయింది లెక్క రాసి పెట్టు.
నిన్ను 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 ఇష్టపడ్డా, నువ్వే ప్రపంచం అనుకున్నాను కాబట్టి నీకు అన్నీ చేశా.
తను చెప్తున్నాను కదా. ఇప్పుడు నీకేమి డబ్బులు, నీ డబ్బులు లెక్క రావాలి చెప్పు. ఇష్టము బొక్క అని ఇష్టమైన ఇలా చేయరు, ఇష్టమైన వాళ్ళు ఇలా చేయరు.
ఇలానే చేస్తారు, ఇలానే చేస్తారు, ఇలానే చేస్తారు.
ఇష్టమైన వాళ్ళు వాడి ఆడున్నా హ్యాపీగా ఉండాలని కోరుకున్నాడు. ఇష్టమైన వాళ్ళు పక్కన కూర్చొని ఏ వినుమే నీ అమ్మ. ఇష్టమైన వాళ్ళు ఇష్టమైన వాడు ఏడున్నా హ్యాపీగా ఉండడమే కావాలంటే ఇష్టమైన చేసే పనులు.
ఇంకొక దాని ఇంకొక దాంతో ఉండాయి ఉండి హ్యాపీగా ఉండేదానికి ఎవరు కోరుకోరు.
ఏ నా ఇష్టం, నేను ఇదిగో హీరో లేదు, నేను పెట్రోల్ కొట్టుకుంటూ బయట కాపలాగలేదు నువ్వు చేస్తావా లేదా?
కాపలా
ప్రియా చెప్పుతో కొడతా నీ అమ్మ. నేను మానసుడు, నువ్వు బయట కాపలాగేస్తాను, నువ్వు మీ ఇంటి పక్కన కూర్చుందని నీకు తెలీదా? అప్పుడు అప్పుడు తెలీదా నీకు?
ఏడ్చుకుంటూ కూర్చునేదాన్ని, ఏడ్చుకుంటూ కూర్చునేదాన్ని, ఏడ్చుకుంటూ ఉండేదాన్ని.
ఆ ఏడ్చుకుంటూ నన్నేం చేయమంటావు? నేనంత ప్రియ తెలీదా? ఏ పది
కానీ ఇప్పుడు హద్దులు దాటావు నువ్వు,
అవును, అద్దు దాటానంటే నా ఇష్టం, నా లైఫ్, నాకు నచ్చిన లైఫ్ లో బతకాలనుకున్నప్పుడు నేను నా లైఫ్ నేను చూసుకుంటాను అంతేగాని నువ్వు నీ లైఫ్ లో బతుకుతున్నావు, నీ పిల్లల్ని పెట్టుకుని నీకు కావాల్సిన లైఫ్ ఎంజాయ్ చేస్తున్నావు.
హద్దులు దాటావు.
చేసుకుని నేను అడిగినా ఎందుకు చేస్తున్నావు అని ఒక్కరోజన్నా గత రెండు నెలలు మూడు నెలలుగా నేను నీకు ఒక్క మాట మాట్లాడుతున్నాను.
మాట్లాడడం లేదు, అది నీ లైఫ్ లో వచ్చింది కాబట్టి నన్ను అవాయిడ్ చేసావు.
మాట్లాడడం లేదంటే నువ్వు నువ్వు అడగాలి పద్ధతి కాదు.
ఎందుకు ఎందుకు అమ్మాయి దగ్గర చీప్ చేసావు?
అవును, ఆ అమ్మాయి క్యారెక్టర్, ఆ అమ్మాయి గురించి అసలు ఎందుకు వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి కనుక్కోండి, ఏమంత చీపు కదా నీ గురించి కనుక్కోండి పది నిమిషాలు.
చీపా చీప్ కనుక్కో.
వాడి ఫ్రెండ్స్ ఫోన్ చేసి వాళ్ళ ఫ్రెండ్స్ ఫోన్ చేసి ఆ పిల్లలు నీ అమ్మ చూడు, ఒక్కడు చెప్తానా, ఇప్పుడు కూడా చెప్తానా, నాకు కోపం తక్కువ కాముగా మారుతున్నా, ప్రశాంతంగా ఉండు, నన్ను గిలక తింటా, నీ పనులు చూసుకో.
ఏ ఏ నా గురించి కనుక్కో. కోపం తక్కువని కాదు, పక్కటి మాట్లాడుతున్నావు.
ఎవరు లేరు కాబట్టి మారుతున్నా, పద్ధతిగా మారుతున్నా, నీ పద్ధతి నువ్వు చూసుకో.
పక్కన అది ఉంది కాబట్టి నేను చూసుకోను.
ఏం ఇంటర్ కూడా పెట్టాను నాకు ఇష్టం లేదు మేడం, దక్కి నా లైఫ్ నా ఇష్టం బతక నువ్వేం చేస్తావు నాకు అర్థం కాలేదు.
నువ్వు ఏం చేసినా ఏమి రే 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 ఇష్టం లేనప్పుడు ఇష్టం ఇష్టం లేనప్పుడు ఇష్టం లేనప్పుడు ఎందుకురా అంత ఖర్చులు పెట్టించినావు నా దగ్గర?
నేను చేత చేస్తావా? నా లైఫ్ నాదో, నా లైఫ్ నేను చూసుకున్నప్పుడు నన్ను ప్రశాంతం, నాకు ఎన్నో టెన్షన్, నాకు లైఫ్ ఒకటి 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 గుర్తుపెట్టుకో గుర్తుపెట్టుకో నేను నేను ఒకటే చెప్తున్నా, నువ్వు ఖర్చులు పెట్టినావు, అప్పులు ఇచ్చినావో, డబ్బులు ఇచ్చినావో, లెక్క ఇప్పుడు లెక్క పంపించు,
నా దగ్గర ఎందుకురా ఖర్చులు పెట్టించినావు? నా దగ్గర ఎందుకురా ఖర్చులు పెట్టించినావు? నీకు ప్రతి ఒక్కటే అంతెందుకు ఆఫ్టర్ ఆల్ నీ కారుకే నేను ఇచ్చినాను రా మొత్తం, ఎందుకురా తీసుకున్నావు?
లెక్క పంపించాను కానీ నువ్వు నువ్వు ఓవర్ యాక్షన్ చేసేది నా దగ్గర ఏమి, నువ్వు నా దగ్గర నువ్వేమో నువ్వు చూడు, నాకు ఫోన్ చేయి.
సిగ్గులేదా? సిగ్గులేదా? సిగ్గులేదా?
నేను ఏ రోజున మీ అమ్మకి, మీ వదినికి, మీ అన్నకి, మీ అమ్మకి ఒక్క రోజున నేను ఫోన్ చేశానా?
చెయ్యి. ఏ మా అమ్మకి వదినికి నువ్వు చేసుకో చేసుకో.
అట్లీస్ట్ నేను కూతురే.
నా తప్పుంది అంటే రే నిలబెట్టి చంపేరా నన్ను. నా తప్పుందంటే నీకు అడిగే రైట్స్ ఉన్నాయి, నన్ను నిలబెట్టి చంపే నన్ను. నువ్వెందుకు చేస్తున్నావు ఈ పని?
నా ఇష్టం, నా లైఫ్ అడగాల్సిన అవసరం లేదు, ఓకేనా?
ఎందుకు చేస్తున్నావు? ఏంది
నా లైఫ్ నా ఇష్టం, నీకేం చెప్పాల్సిన అవసరం నీకు లేదని చెప్తున్నా కదా. నీకు ఇంత క్లారిటీ నీకు ఇంత క్లారిటీ అర్థం కావట్లేదా?
నాకు చెప్పాల్సిన అవసరం నాకు చెప్పాల్సిన అవసరం నీకు ఉంది కిరణ్, హండ్రెడ్కి హండ్రెడ్ శాతం ఉంది.
నేను నీ అవసరం నాకు వద్దు, నా నా నీ అవసరం నాకు వద్దు. నేను చచ్చినా నీ అవసరం ఎక్స్పెక్ట్ చేయను. నేను అడగదు, నాకు నీ అవసరం నాకు అవసరం పెట్టే, ఓకేనా?
రే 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 నువ్వు అనుకున్నంత తేలిక కాదు ఇది. నీ లైఫ్లో చాలా మంది వచ్చేళ్ళు ఉండొచ్చు, అందరిలాగా కాదు నేను.
నా లైఫ్ లో అందరూ వచ్చే వచ్చి అనుకుంటాను. ఒక్కసారి నేను ఫిక్స్ అయినా అనుకో,
అందరిలాగా నేను కాదు, నేను వేరు. ప్రాణంగా ప్రేమించా,
అంతేనా? అంతే కదా, అయిపోయింది కదా. ఇప్పుడు ఏమేమి చెప్పాలి అప్పటికన్నీ చెప్పావు కదా, అన్ని అయిపోయింది కదా, విన్నావు కదా, చాలు వదిలే.
ప్రాణంగా ప్రేమించా. ఇంకా ఏం చెప్పలా, మాట్లాడాలి దాంతో నేను ఇంకా
ఇంకేం ఏంది నువ్వు మాట్లాడు, అంత మాట్లాడుతున్నావు కదా, మాట్లాడు.
మాట్లాడాలి. లేదు లేదు లేదు, నేను దాంతోనే తేల్చుకోవాలి,
ఏం మాట్లాడాలనుకుంటున్నావు? బొచ్చు బీకినావు.
నేను దాంతోనే తేల్చుకోవాలి, తేల్చుకుంటా.
ఏ పంజుడు పోయి హెల్త్ బాగా టాబ్లెట్ వేసి పడుకో నీకు.
నా హెల్త్ గురించి నీకెందుకురా,
ఆ హెల్త్ బాగాలేదు కాబట్టి ఇంట్లో వదిలిన నేను ఏం మాట్లాడకుండా.
నీకెందుకురా నా హెల్త్ గురించి? నేను కాసుకోండావు కదా, నేను ఎప్పుడు పోతానని కాసుకోండావు కదా,
చూడు, చాలా ఓవర్, నీ లిమిట్స్ క్రాస్ చేసావు.
కాసుకోండావు కదా.
ఇప్పుడు చెప్తాను, ఫస్ట్ టైం నీ లిమిట్స్ క్రాస్ చేసావు.
ఏం చేస్తావు?
ఏం చేస్తానా? వస్తా వస్తా వచ్చి మాట్లాడతా. వస్తున్నా రేపే వస్తున్నా, వచ్చి మాట్లాడతా.
వెయిటింగ్.
ఓ చిరంజీవి ఎలా చెప్తున్నా మీటింగ్ అని సినిమా బాగా చూస్తున్నాను.
చిరంజీవి డైలాగ్ కాదురా, వెయిట్ చేస్తున్నా నీకోసం. దాని కథ నీ కథ ఇద్దరు కథ తేల్చడానికి వెయిట్ చేస్తున్నారండి.
సరే సరే,
రా రా రా, దానికి ఒకసారి ఫోన్.
అవసరం లేదు చెప్పు, ఏం చెప్పు,
నేను దాంతో మాట్లాడాలి ఇవ్వు.
అవసరం లేదు, అంత అవసరం లేదు నీతో, నాకు చెప్పు, ఏం నీ ప్రాబ్లం ఏం చెప్పు,
ఇక్కడ మాట్లాడతావా? ఇక్కడ మాట్లాడ పోలీస్ స్టేషన్లో మాట్లాడతావా?
నీ ప్రాబ్లం ఏం చెప్పు.
ఇక్కడ మాట్లాడతావా పోలీస్ స్టేషన్లో మాట్లాడతావా?
పోలీస్ స్టేషన్ మాట్లాడతా. ఏ స్టేషన్? తిరుచానూరా, ఎంఆర్పల్లి పో. ఏమి నీ అమ్మ, నువ్వు నాకు అక్రమ సంబంధం పెట్టుకో, నేను కాదు.
ఎక్కడ మాట్లాడదాం?
నేను మొగోడు, వంద మంది తిరుగుతున్నా, లైఫ్ నా ఇష్టము. నేనేం ఏం బెదిరిస్తున్నావు నన్ను? నీ
ఓకే, మాటలు హద్దు దాటుతూ దాటుతున్నాయి.
పోలీస్ స్టేషన్ ఈ రోజు చూసావేమో నువ్వు, నేను తీసా పోలీస్ స్టేషన్.
వెయ్యి వెయ్యిరా, మగోడవైతే వెయ్యిరా,
పోలీస్ రా, నువ్వు వెళ్ళు, నువ్వు స్టేషన్కి వెళ్ళి నా మీద కంప్లైంట్ ఇయ్యి, ఏమే నేను వస్తా.
వెయ్యి.
నువ్వు వెళ్ళి కంప్లైంట్ ఇయ్యి, అదే పోలీసు నాకు ఫోన్ చేయించు, నేను వస్తా. ఏ పోలీస్ స్టేషన్ వెళ్తావు స్టేట్ వెళ్ళు, నేను వస్తా. నేను చెప్తాను కదా, పో. పోలీస్ స్టేషన్ వెళ్ళి నీ నన్ను బ్లాక్ మెయిల్ చేస్తావు నువ్వా?
హద్దులు హద్దులు, మాటలకి హద్దులు,
ఏ దో నీ అమ్మదో, నువ్వు ఏ ప్రపంచంలో ఏడికి పో. ఇప్పుడు చెప్తాను కదా, నా నా ఇంటర్గా మా ఇంటర్ కూడా పెట్టి నీ వల్ల చేసుకో.
హద్దులు.
హలో, నువ్వు నాకు ఇచ్చేటప్పుడు అప్పు చెప్పించావా?
ఏంటి కిరణ్?
నాకు మళ్ళీ ఇవ్వాలి కిరణ్ చెప్పించావా?
అవును,
ఏందే ఎప్పుడు నాకు డబ్బులు ఇచ్చేటప్పుడు నీకు అప్పు ఇస్తున్నాను చెప్పావా? సరే చూపించి రాసుకుంటే అప్పు తీసుకుంటే
నీకు నేను నువ్వు అడుక్కుంటే నాకు ఈ ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం ఉంది, కారు కొనాలి, ప్రెస్టేజ్ డౌన్ అవుతా ఉంది అని చెప్తేనే నేను అప్పులు చేసి మరీ ఇచ్చా.
సరే ఇచ్చావు కదా, రాసుకు నా దగ్గర రాసుకున్నావా? నా దగ్గర అప్పుకి అప్పు నాకు ఇచ్చినప్పుడు నువ్వు రాసుకున్నా లక్ష్మీ రాసుకోండవా?
రాయలేదు కిరణ్,
రాసుకుంటే ఇప్పుడు రేపు సాయంత్రం సెటిల్ చేస్తా.
రాయలేదు కిరణ్. నీ పైన నమ్మకంతో రాయలేదు, కానీ నువ్వు మోసం చేస్తావని తెలియదు కదా కిరణ్ నాకు.
మోసం, దాన్ని మోసం అంటారు. మోసం ఎవరు చేసిందే? పక్కన డ్రైవర్ తో పిలిపించుకొని సిగ్గు లేకుండా వివరాలు కనుక్కుని నువ్వు మోసం. ఆ ఎవరో ఇంటి అనోన్ పర్సన్ ఇంటికి పోయి నా గురించి చెప్పి గురించి చెప్పి అది మోసం.
డ్రైవరా? అవును అవును అవును, నువ్వు తను నువ్వు దాంతో కలిపి నన్ను చీట్ చేసావు కిరణ్, అందుకే నేను అలా చేశాను.
ఏ సీట్ సీట్ అంటే ఎలాంటి సీట్? ఇప్పుడు మమ్మల్ని మమ్మల్ని చేసినంత మాత్రం నువ్వేమైనా బాగుపడినావా? అంటే నువ్వేమైనా బాగు ఇప్పుడు నువ్వేమైనా బాగుపడినావా? ఉన్నావు, వాడు ఎవడనో కొన్నావు, వాళ్ళ నాన్న దగ్గరికి పోయి తెప్పించుకున్నావు, అన్ని చేసినావు.
నేను ఒక్కరిని కొనాల్సిన అవసరం లేదు,
ఏం నువ్వేమైనా బాగుపడినావు అడుగుతున్నా. నువ్వేమైనా లక్షణంగా ఉన్నావా?
నేను ఒక్కరిని కొనాల్సిన అవసరం లేదు కిరణ్.
ఇప్పుడు నువ్వేమైనా లక్షణంగా ఉన్నావా? నాశనం అయిపోయింది నువ్వు. ప్రతి అప్డేట్ తెలిసేది. నువ్వేం చేస్తున్నావు, నీ ఆఫీస్ ఏమైంది, నీ వ్యాపారం ఏమైంది, నీ మహేష్ వ్యాపారాలు ఏమైనాయి, నీ లైఫ్ ఏమైంది, ఎవ్రీథింగ్ నాకు తెలుసు. ఇప్పుడు పిన్ పిన్ నీ బెంగళూరులో కేసులు, నీ ముంబైలో కేసులు, హైదరాబాద్ లో కేసులు.
నువ్వే కదా అన్ని చేస్తున్నావు.
దేవుడు ఉన్నాడు. ఇప్పుడు చెప్పు, దేవుడు పనిష్మెంట్ ఇచ్చాడు. దేవుడు
దేవుడు ఉన్నాడు నిజంగానే,
ఎగ్జాక్ట్లీ దేవుడు ఉన్నాడు కాబట్టి ఎవరికి పనిష్మెంట్ ఇస్తున్నాడు దేవుడు?
దేవుడు ఉన్నాడు, పనిష్మెంట్ ఇస్తాడు.
ఇప్పుడు వరకు ఇస్తున్నాడు దేవుడు పనిష్మెంట్.
రాబోయే కాలంలో ఎవరికి ఇస్తాడు పనిష్మెంట్?
రాబోయే కాలము, కాబోయే కాలము, ఈ వర్షాకాలము, ఎండాకాలము, ఈ సినిమా కాలాలు చాలా నలభై సంవత్సరాల్లో ఇప్పుడు చేసిన పాపాలకి దేవుడు ఇప్పుడు ఇమ్మీడియట్ గా ఎవరు పనిష్మెంట్ ఇస్తున్నాడు.
నేనేం పాపాలు చేయలేదు కిరణ్, నేను న్యాయమే చేశా,
నిద్ర నిద్రపోయేటప్పుడు నీ గుండెపై చేసుకుని సిక్స్ మంత్స్ ముందు లైఫ్ ఎలా ఉందో ఇప్పుడు నీ లైఫ్ ఎలా ఉందో ఒక్కసారి ఆలోచించుకొని పొద్దున చెప్పు.
నేను న్యాయమే చేశాను, నేను ఎవ్వరికి అన్యాయం చేయలేదు కిరణ్.
సిక్స్ మంత్స్ ముందు నీ లైఫ్ ఎలా ఉందో ఇప్పుడు నీ లైఫ్.
నేను ఎవ్వరికి ఎవరిని మోసం చెయ్యలేదు. నువ్వు చేసింది మోసం నన్ను కిరణ్. నువ్వు మాట్లాడద్దు, నీకు మాట్లాడే రైట్సే లేవు అసలు.
నేను మోసం నేను నేను మోసం చేసి నేను మోసం చేసి నాశనం అయిపోవాలి కదా.
అవుతావు తొందరలో.
ఓ ఓకే.
ఆ దేవుడే చెప్తున్నాను నేను, దేవుడే నిన్ను నన్ను కలిపాడు కదా, ఆ దేవుడే ఆ దేవుడే చూపిస్తాడు.
దేవుడు నీకు తెలుసు ఆ దే ఆ దేవుడే ఆ దేవుడే నీకు నీకు భారీ అభివృద్ధి అంటే ఎలా ఒక పారిశ్రామికవేత్త చేస్తాను నీకు, ఓకేనా? చూడు.
Okay done.